నిజానికి సూతుల వంశంలో జన్మించిన ఉత్తర కుమారుడు గొప్ప సారథి. వంశపారంపర్యంగా వచ్చిన విద్య అది. తాము ఆయుధాలు దాచిన శ్మశానం వైపు తీసుకెళ్లమన్నాడు అర్జునుడు. పాండవుల ఆయుధాలు ఇక్కడున్నాయని ఈ బృహన్నలకెలా తెలిసిందని తనలో తాను అనుకున్నాడు. అప్పుడు అర్జునుడు తన నిజ స్వరూపాన్ని చెప్పాడు. తానే అర్జునుడినని, కంకుభట్టు యుధిష్ఠిరుడని, వలలుడే భీముడని, గో అశ్వపాలకులుగా నకుల సహదేవులని, కీచకుడి మరణానికి కారణమైన సైరంధ్రే ద్రౌపది అని వివరంగా చెప్పాడు. ఇన్నాళ్లూ తన రాజ్యంలో ఉన్నది పాండవులే అంటే నమ్మలేకపోయాడు ఉత్తర కుమారుడు. అయినా ఉత్తర కుమారుడికి అనుమానం పోలేదు. అర్జునుడి పది పేర్లు అతనికి తెలుసు. ఆ పేర్లు వాటి అర్థాలు చెప్పాలని ఉత్తర కుమారుడు అర్జునుణ్ణి అడిగాడు. ఆ పది పేర్లను అర్జునుడు చెప్పాడు. అవి అర్జున, ఫల్గుణ, జిష్ణు, కిరీటి, శ్వేతవాహన, బీభత్స, విజయ, కృష్ణ, సవ్యసాచి, ధనుంజయ. ఇవి అర్జునుడి పది పేర్లు. అర్జున అంటే స్వచ్ఛత అని అర్థం. ఎప్పుడూ స్వచ్ఛమైన పనులు చేసేవాడు కాబట్టి ఆ పేరు. ఎలాంటి చక్రవర్తినైనా ఓడించగలిగే శక్తి ఉన్నవాడు కనుక ధనుంజయ అని పేరు. అర్జునుడికి యుద్ధంలో అపజయం లేనందువల్ల విజయ అనే పేరు వచ్చింది. బంగారు అలంకారంతో ఉన్న తెల్లని గుర్రాలు పూంచిన రథాన్ని ఖాండవ దహనం సమయంలో వరుణుడు అర్జునుడికిచ్చాడు. అలాంటి దివ్య రథాన్ని అధిరోహించిన దైవాంశ సంభూతుడు కాబట్టి అర్జునుడికి శ్వేతవాహన అనే పేరు వచ్చింది. పూర్వ ఫల్గుని, ఉత్తర ఫల్గుని నక్షత్రాల సంధికాలంలో అర్జునుడు జన్మించాడు. అందువల్ల ఫల్గుణ అనే పేరు వచ్చింది. ఇంద్రుడి ఆదేశంతో నివాత, కవచ అనే ఇద్దరు రాక్షసులను అర్జునుడు సంహరించాడు. ఆ విజయానికి బహుమతిగా ఇంద్రుడు అర్జునుడికి ఒక కిరీటాన్ని ఇచ్చాడు. ఇంద్ర కిరీటాన్ని ధరించాడు కాబట్టి అర్జునుడికి కిరీటి అని పేరు వచ్చింది. అర్జునుడు యుద్ధం చేస్తే ఎలాంటి వారికైనా ఎంతసేపైనా చూడాలనిపిస్తుంది. అంత గొప్పగా యుద్ధం చేస్తాడు. అందుకే అతనికి బీభత్స అనే పేరు వచ్చింది. రెండు చేతులతోనూ బాణాలు వేయగలడు గనుక అర్జునుడికి సవ్యసాచి అని పేరు వచ్చింది. అలాగే అర్జునుడి శాసనాన్ని ఎవరూ తిరస్కరించలేరు. అందుకే జిష్ణు అని పేరు వచ్చింది. అర్జునుడికి తన తండ్రి పెట్టిన పేరు కృష్ణ. ఎందుకంటే అర్జునుడు చామరఛాయ రంగులో ఉంటాడు. నలుపుని కృష్ణ అంటారు. మహాభారతంలో కృష్ణ అనే పేరు ముగ్గురుకుంది. అది శ్రీకృష్ణ, అర్జున, ద్రౌపది. ముగ్గురి అసలు పేర్లు కృష్ణే. ఇలా తనకు ఆ పది పేర్లు ఎందుకు వచ్చాయో అర్జునుడే ఉత్తర కుమారుడికి చెప్పాడు.